ఒకరోజు విక్రమాదిత్యుడి రాజదర్బారులో ఒక తాంత్రికుడు, మంత్రికుడు వచ్చాడు. అతను చెప్పాడు, మహారాజా, నేను ఒక మహాయాగం చెయ్యబోతున్నాను. దానికోసం ఒక ప్రత్యేక మృతదేహం కావాలి. ఆ శవం శ్మశానవాటికలో ఒక చెట్టుపై వేలాడుతుంటుంది. మీరు దాన్ని తెచ్చి ఇస్తే మీ రాజ్యం మరింత శ్రేయస్సు పొందుతుంది. రాజు ధర్మపరుడు, జ్ఞానవంతుడు. అందుకే అతను స్వయంగా ఆ మృతదేహాన్ని తెచ్చేందుకు బయలుదేరాడు. ఆ మృతదేహంలో నివసిస్తున్న భూతం బేతాళుడు. అంతకుమునుపు అతను మహాపండితుడు. అతను శాపగ్రస్తుడై ఆ శవంలో బంధింపబడ్డాడు. అతని విముక్తి ఎలా అంటే, ఒక జ్ఞానవంతుడైన రాజు తనకు సహాయం చేయడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అని బేతాళుడు తెలుసుకున్నాడు. విక్రమాదిత్యుడు ధర్మజ్ఞుడు, న్యాయమూర్తి, జ్ఞానవంతుడు కాబట్టి అతన్ని పరీక్షించాలనుకున్నాడు. ఓ రాజా, నేను నీకు ఒక కథ చెబుతాను. ఆ కథ చివర్లో ఒక ప్రశ్న వేస్తాను. నీకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది. కానీ నువ్వు సమాధానం చెబితే నేను వెంటనే చెట్టుపైకి తిరిగి వెళ్ళిపోతాను అని. విక్రముడు మౌనంగా తల ఊపాడు. విక్రముడు జ్ఞానవంతుడు. అతనికి సమాధానం తెలిసినా నిశ్శబ్దంగా ఉండటం అజ్ఞానమవుతుంది. కాబట్టి బేతాళుడు అతని నిజాయితీగా సమాధానం చెప్పేలా బంధించాడు. శ్మశానవాటికలో అరుగులు పడుతున్నాయి. విక్రమాదిత్యుడు భుజాన బేతాళుని మృతదేహాన్ని మోస్తూ ముందుకు సాగుతున్నాడు. అతని ముఖం ధైర్యంగా ఉంది, కాని గాలి మాత్రం భయానకంగా ఉంది. అప్పుడు ఆ మృతదేహం లోపల నుండి బేతాళుని స్వరం వినిపించింది. అప్పుడు బేతాళుడు కథ ప్రారంభించాడు. ఒకనొక కాలంలో గంధార రాజ్యం అనే రాజ్యం ఉండేది.
అక్కడ రాజు మహావీరుడు, ధైర్యశాలిగా, న్యాయపరుడిగా ప్రసిద్ధి. అతనికి రత్నమాల అనే ఒకే ఒక్క కుమార్తె ఉండేది. ఆమె అందం, జ్ఞానం, సౌమ్యత అన్నింటిలోనూ అపూర్వమైనది. రాజు ఒకరోజు ప్రకటించాడు, ఎవరు నా కుమార్తెకు సరైనవాడో అతడే నా రాజ్యానికి వారసుడు అవుతాడు అని సవాలు విసిరాడు. దీనికి దూర దేశాల నుంచి అనేక మంది యువరాజులు, పండితులు, యోధులు వచ్చారు. ఆ సవాల్ విని దూర ప్రాంతాల నుండి ఇద్దరు యువకులు వచ్చారు. ఒకడు జ్ఞానసుందరుడు, మేధావి, పండితుడు, వేదాలు, జ్యోతిషశాస్త్రం తెలిసినవాడు. మరోడు ధైర్యసేనుడు, అపార బలవంతుడు, యుద్ధంలో ఎవ్వరికీ లొంగని వీరుడు. రాజు వారిద్దరినీ పరీక్షించాలని నిర్ణయించాడు. కాని అదే సమయంలో ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. రత్నమాలను ఒక భయంకరమైన రాక్షసుడు అపహరించాడు. రాజ్యమంతా దిగ్భ్రాంతికి గురైంది. రాజు వారిద్దర్నీ పిలిచాడు. నా కుమార్తెను ఎవరు రక్షిస్తారో వారే నా వారసులు అవుతారు అని అన్నాడు. జ్ఞానసుందరుడు నక్షత్రాలు చూశాడు, దిశలు చూశాడు, శకునాలు గమనించాడు. తన జ్ఞానంతో రాక్షసుడు దాగిన ప్రదేశం కనుగొన్నాడు. అది పర్వతాల మధ్యలోని ఒక చీకటి గుహ. అతడు ధైర్యసేనుని చూపించి చెప్పాడు, ఇదే ప్రదేశం, అక్కడికి వెళ్తే రత్నమాల దొరుకుతుంది అని. అప్పుడు ధైర్యసేనుడు తన కత్తిని పట్టుకున్నాడు, గుహలోకి ప్రవేశించాడు. రాక్షసుడు ఘోరంగా గర్జించాడు. కత్తులు ఢీకొన్నాయి, మంటలు చెలరేగాయి. గుహలో ప్రతిధ్వనులు మార్మోగాయి. తరువాత నిశ్శబ్దం. ధైర్యసేనుడు బయటకు వచ్చాడు. రత్నమాల అతనితో ఉంది. రాక్షసుడు సంహరించబడ్డాడు. రాజ్యం సంతోషంతో నిండిపోయింది. కాని రాజు అయోమయంలో చిక్కుకున్నాడు. ఈ విజయానికి కారణం ఎవరు? దారిని చూపిన జ్ఞానమా, లేక రక్షించిన ధైర్యమా? అప్పుడు బేతాళుడు విక్రముని అడిగాడు, ఓ రాజా, నువ్వు చెప్పు, ఎవరు ఎక్కువ గొప్పవారు?
జ్ఞానమా, ధైర్యమా? విక్రముడు ఆలోచించి చెప్పాడు, ఓ బేతాళా, జ్ఞానం దారి చూపుతుంది. కాని ఆ దారిలో నడవడానికి ధైర్యం కావాలి. జ్ఞానముంటే మార్గం తెలుస్తుంది, కాని ధైర్యం లేకపోతే అది ప్రయోజనమివ్వదు. కాబట్టి ధైర్యమే సత్య విజయానికి మూలం. బేతాళుడు గట్టిగా నవ్వాడు. <laughs> మళ్ళీ సరైన సమాధానం చెప్పావు విక్రమా. కాని మాటాడేశావు కాబట్టి నేను చెట్టుకి తిరిగి వెళ్తాను అని ఒక్కసారిగా గాల్లో ఎగిరి చెట్టుపైకి వెళ్ళిపోయాడు. విక్రముడు ఊపిరి తీసుకున్నాడు. కాని తిరిగి వెళ్ళి అతన్ని తీసుకురావడానికి సిద్ధమయ్యాడు.
కథ ఇక్కడితో ముగిసింది. కాని బేతాళుడి ప్రశ్నలు ఇక్కడితో ఆగవు. మరుసటి ఎపిసోడ్లో కొత్త మలుపు, కొత్త కథ, కొత్త ప్రశ్న మీకోసం ఎదురుచూస్తున్నాయి. తప్పక చూడండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.